గమనించాలి, మానవుడు ఈ లోకంలో ఎలా జీవించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా తన జీవితాన్ని మార్చుకోవాలి, ఎలా తన జీవితంలో నిర్ణయాలు తీసుకోవాలి, ఏ విధంగా జీవిస్తే రేపటి దినాన ఆశీర్వాదాన్ని పొందుకుంటాడు, ఏ విధంగా జీవిస్తే రేపటి దినాన శాపాన్ని పొందుకుంటాడు, ఏ విధంగా జీవిస్తే రేపటి దినాన పరలోక రాజ్యాన్ని పొందుకుంటాడు, ఏ విధంగా జీవిస్తే రేపటి దినాన నరకాన్ని పొందుకుంటాడు. ఈ విషయాలన్నీ స్పష్టంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో దేవుడు రాయించి ఉంచారు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథము స్పష్టంగా మానవుడికి బోధిస్తుంది. కాబట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలండి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథాన్ని స్పష్టంగా చదవాలి, అర్థం చేసుకుంటూ చదవాలి. దేవుడు ఏ విధంగా చదవమని చెప్పారో ఆ విధంగా చదివితే మనం స్పష్టంగా బైబిల్ గ్రంథాన్ని అర్థం చేసుకోగలము. బైబిల్ గ్రంథం బోధించినట్టుగా మన జీవితాన్ని మనం మార్చుకోగలము. రేపటి దినాన శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని పొందుకోగలం. ఒకసారి ఆలోచన చేద్దాం, బైబిల్ గ్రంథాన్ని చదువుదాం, బైబిల్ గ్రంథం చెప్పినట్లుగా మన జీవితాన్ని మార్చుకుందాం. రేపటి దినాన శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని పొందుకుందాం. గమనించాలి, బైబిల్ గ్రంథము తెరవబడిన పుస్తకం అండి, అందరికీ అందుబాటులో ఉన్న పుస్తకం. అటువంటి పుస్తకాన్ని మనం చదవాలి కదా, ఆ విషయం చెప్పినట్టుగా మనం జీవించాలి కదా. బైబిల్ గ్రంథం చెప్పినట్టుగా మనం జీవిస్తే రేపటి దినాన ఆశీర్వాదాన్ని పొందుకుంటాం కదా. మరి మన జీవితం ఎలా ఉన్నది ఒకసారి ఆలోచన చేద్దాం, మన జీవితాన్ని మార్చుకుందాం. May God bless you.